గోయిల కూరతో పచ్చడి చేస్తున్నానండి. గోయిల కూరతో పచ్చడి. దానికోసం ఏం కావాలి అంటే ముందుగా ఈ గోయిల కూర బాగా వాష్ చేసేసుకున్నానండి. వాష్ చేసేసుకొని ఒక క్లాత్ మీద ఆరపెట్టుకున్నాను. ఓకే చూడండి, ఓకేనా? ఇలాగా పొడి పొడిగా ఉండాలి. ఓకేనా? అయితే అలాగే దీనికి కొత్తిమీర, గార్లిక్, టమాటా ఒకటి, పచ్చిమిరపకాయలు ఈరోజే కోసుకొచ్చానండి, మా చెట్టువే పచ్చిమిరపకాయలు. ఓకే, మీకు ఈ వీడియో కావాలి అంటే పచ్చిమిరపకాయలది ఒక వీడియో చేశాను, పోస్ట్ చేశాను ఆల్రెడీ, చూడండి అది. ఓకేనా? మా చెట్టువే ఇవి. ఓకే, ఇప్పుడు ఇవన్నీ కలిపి పచ్చడి చేస్తున్నాను. గొయ్యల కూర మనకి కొంచెం పులుపు ఉంటుందండి, మరీ పులుపు ఉండదు కానీ కొంచెం పులుపు ఉంటుంది. అందుకని దీనికి చింతపండు వాడక్కర్లేదండి. అండ్ ఇంకోటి టమాటా కూడా యాడ్ చేస్తున్నాం కదా, అందుకని మనము చింతపండు వాడట్లేదన్నమాట. ఈ కూర ఆకుకూర కొంచెం లైట్గా పుల్లగా ఉంటుంది. అండ్ టమాటా యాడ్ చేయడం వల్ల ఆ పులుపు సరిపోతుంది మనకి. సో అందువల్ల మనము చింతపండు వాడట్లేదన్నమాట. ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్ అంతా చూపిస్తాను. ఓకే, ఈ ఆకుకూర అంతా చేయట్లేదండి, దీంట్లో సగం మాత్రమే చేస్తున్నాను. ఇంత సరిపోతుంది. ఓకేనండి? ఇదంతా మళ్ళీ ఇంకోసారి వాడుకోవచ్చు. ఓకేనండి? సో ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కట్ చేసుకుంటున్నానండి. పచ్చడే మనము రోటి పచ్చడి అండి ఇది. ఇది ఎలాగో రుబ్బుకోవడం కానీ లేకపోతే మిక్సీకి వేసుకోవడం కానీ చేస్తాం కాబట్టి చిన్నగా పెద్దగా అని ఏమీ లేదండి. ఓకే, మొత్తం ఇలాగా ఎట్లంటే అట్లా కట్ చేసేస్తున్నాను అనమాట. పెద్ద ముక్కలో చిన్న ముక్కలో ఎలా అంటే అలా చేసేస్తున్నాను. ఓకే, ఇప్పుడు టమాటా కూడా కట్ చేసుకుంటున్నానండి. ఇది కూడా పెద్ద ముక్కలు చిన్న ముక్కలు అని ఏం లేదు, ఎలా అంటే అలా చేసేసుకోవడమే. ఎలాగో వేగిపోతాయండి, పెన్నంలో ఆయిల్లో వేయగానే వేగిపోతాయి, ప్లస్ ఉడికాక దగ్గరకు అయిపోతాయి. ఇప్పుడు ఒక 2 గార్లిక్లు ఒలుచుకుందామండి.
ఒక 5-6 పచ్చిమిరపకాయలండి. ఇది ఫస్ట్ పంట కాబట్టి ఇవి కారం ఉన్నాయో లేకపోతే తక్కువ కారం ఉన్నాయో నాకు తెలియదండి, అందుకని చూసి వేసుకుంటాను. వేపేటప్పుడు మాత్రం ఇవన్నీ వేపుతున్నాను, కానీ మిక్సీకి వేసేటప్పుడు ఒక రెండో మూడో ఆపేస్తాను. మళ్ళీ టేస్ట్ చూసుకొని మళ్ళీ ఇంకో 2 వేసి మళ్ళీ గ్రైండ్ చేస్తాను. ఆ విధంగా చేస్తాను. ఓకేనండి. ఇప్పుడు పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. ఇవి తీసుకొని అన్నీ కట్ చేసేసుకున్నాం కదా, పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకే, పొయ్యి వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. అలాగే పక్క పొయ్యి కూడా వెలిగించుకుందామండి. ఇది ఇక్కడ ఆకుకూరకు వేగుతూ ఉంటుంది. ఇక్కడ మనము పోపు కూడా రెడీ చేసేసి ఉంచుకుందాం. ఓకే, పెన్నం పెట్టుకొని దీనికి కూడా పోపు పెన్నం అండి, సపరేట్గా ఉంటుంది నాకు. సో దాంట్లో కూడా కొంచెం ఆయిల్ వేసుకుందామండి తర్వాత పెట్టుకోవడానికి. ఓకే, అది చాలా కొంచెం చిన్న పొయ్యి అండి, టైం పడుతుంది అది వేడవ్వడానికి. సో మనం ఇప్పుడు వేడయ్యింది, దీంట్లోకి పచ్చిమిరపకాయలు ఇలాగా తుంచి వేసేసుకుందామండి. తుంచి వేయకుండా అలాగే వేసుకుంటే పేలుతాయి అన్నమాట. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి. ఈ వెల్లుల్లి కూడా వేయించేసుకుందాం. ఇవి వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసుకున్న ఆకుకూర కూడా వేసేద్దాం. ఓకే, ఇప్పుడు ఇది బాగా ఫ్రై చేసేసుకుందామండి. ఇది కొంతసేపు మగ్గాక అప్పుడు టమాటా యాడ్ చేసుకుందాం. ఓకే, కాస్త మగ్గిపోయిందండి. ఇప్పుడు టమాటా కూడా వేసేద్దాం. ఓకే, దీంట్లోకి పసుపు అండి, సాల్ట్ కూడా కొంచెం అండి, చూసేసుకుందాం. మీకు కావాలంటే పల్లీలు కానీ నువ్వులు కానీ వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది, ఇంకా మోర్ టేస్టీగా ఉంటుంది.
నేను నువ్వులు వేయించి పొడి కొట్టి వేసుకుంటున్నాను.
ఓకేనా, మీ ఆప్షన్ అండి అది, నేను వేసుకుంటున్నాను. ఇది ఆకుకూర అంతా వేగిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఓకే, ఇది చల్లగా అవ్వాలి. మిక్సీలో వేయాలి అంటే కొంచెం చల్లగా అవుతేనే బాగుంటుందండి. సో నేను ఇప్పుడు ఇది ఆఫ్ చేస్తున్నాను. ఓకే,
ఆయిల్ వేడైపోయిందండి. ఇప్పుడు నేను కలిపి పెట్టుకున్నానండి తర్వాత విత్తనాలు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర అవి వేస్తున్నాను అనమాట కొంచెంగాను. ఓకే, అలాగే దీంట్లోకి కొంచెం శనగపప్పు కూడా వేస్తున్నాను.
అండ్ కొద్దిగా ఇంగువ.
కొంచెం వేగిపోయాక ఆఫ్ చేసేస్తున్నానండి పొయ్యి అనేది, ఎందుకంటే ఇది ఇనుప పన్నం అండి, వేడికి ఇంకా వేగిపోతుంది అనమాట అంతాను. నేను అంతా వేగే వరకు ఉంచి తర్వాత ఆపాను అనుకోండి మాడిపోతుంది తర్వాత అనేది. సో అందుకని కొంచెం వేగగానే ఆపేసాను స్టవ్. ఓకే, దీంట్లోకి కొంచెం కొత్తిమీర తుంచి వేసుకుంటున్నానండి. మిక్సీకి వేసేటప్పుడు మెదిగిపోతుంది, అందుకని. పెన్నం వేడికి కొత్తిమీర అనేది కూడా మగ్గిపోతుంది.
ఈ మిశ్రమం అంతా చల్లగా అవుతూ ఉంటుంది. ఈ లోపల నువ్వులు వేయించుకుంటాను.
కొంచెమే కదండి పచ్చడి, అందుకని జస్ట్ 1.5 స్పూన్ వేసాను నువ్వులు. ఓకే, చూడండి ఇలా రంగు మారగానే తీసేయాలండి. ముందుగా ఈ నువ్వులు మనం పొడి చేసేసుకుందామండి. ఓకే, ఇప్పుడు ఇదంతా ఈ మిశ్రమం అంతా మనము మిక్సీలో వేసుకొని జస్ట్ పల్స్ ఇద్దామండి. పల్స్ ఇస్తే కొంచెం కచ్చాపచ్చగా వస్తుంది అనమాట. పల్స్ ఇస్తూ కచ్చాపచ్చగా దంచుకుందాం. ఓకేనండి, చూడండి ఈ విధంగాను. ఉప్పు సరి చూసుకుందామండి, మళ్ళీ వేసి మిక్సీ పట్టచ్చు లేకపోతే. రెండు చెప్పాను కదండి, రెండు పక్కన పెడతాను అని. సో ఇవన్నీ కూడా వేసేయచ్చు, కారం తక్కువే ఉంది అండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ పచ్చడి అంతా మనము ఒక సర్వింగ్ బౌల్కి వేసేసుకుందాం. ఓకే, మనం ఇందాకే రెడీ చేసుకున్న ఈ పోపు కూడా వేసేసుకుందామండి. బాగా కలిపేసుకుందాం. ఓకే, ఇది ఇప్పుడు అన్నంలోకి కలుపుకొని తినచ్చు, ప్లస్ మనం చపాతీలోకి కానీ జొన్న రొట్టెలోకి, సద్ద రొట్టెల్లోకి, దేంట్లోకైనా తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా అందరూ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఓకే, ప్లీజ్ మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? Please like, share, subscribe. Thank you.